బైబిల్లో ఏం కోరుకున్నారంటే పెద్దల దీవెన కొరకు కనిపెట్టుకున్నారు. ఈరోజు ఆస్తులు వీటి మీదన్నిటి మీద ఉన్న మనస్సు తల్లిదండ్రుల మీద నీ ప్రేమను తగ్గించేస్తే, అంటే వాటన్ని ఎన్ని నీకు ఎక్కువయ్యాయి కానీ నిన్ను కన్న తల్లిదండ్రులు తక్కువైపోయారనే కదా. ఇవన్నిటినీ ప్రేమిస్తున్నావు, ఆస్తిని ప్రేమిస్తున్నావు, అంతస్తుని ప్రేమిస్తున్నావు, నాకు ఇవ్వలేదని వ్యసనపడుతున్నావు అంటే ఆ తల్లి ప్రేమ ముందు ఇవన్నీ ఎక్కువని అర్థమవుతున్నాయి నీకు. నేనంటాను, ఇవన్నిటినీ నువ్వు చూసి రోజు నేర్చుకున్నవన్నీ ఆస్తులు విలువైనవన్నీ నీకు తెలిపింది ఎవరు? వీటి విలువలన్నీ చెప్పింది ఎవరు? తల్లే కదా. మరి అప్పుడు అయ్య ఎక్కువ అవ్వాలా, తల్లి ఎక్కువ అవ్వాలా? అయ్య ఎక్కువ అవ్వాలా, తండ్రి ఎక్కువ అవ్వాలా? చెప్పాలి. నేనంటాను, మనిషి ఈ స్పృహ కోల్పోనంత వరకు ఈ స్పృహ కలిగి బ్రతకాలి. అన్నిటికంటే మిన్న నా తల్లి, అన్నిటికంటే మిన్న నా తండ్రి అని ఈ స్పృహ, ఈ భావన నీలో ఉన్నప్పుడు, ఆ మనస్తత్వాన్ని దేవుడు, నీ హృదయ అంతరంగాన్ని దేవుడు చూస్తున్నప్పుడు, నీవు నీ తల్లిదండ్రులకు ఇచ్చే విలువ దేవుడు నీ హృదయంలో చూస్తున్నప్పుడు ఆయన సంతోషిస్తాడు.